Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
అధికారి రిమోటెస్ట్ పార్ట్కి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి. సో ప్రభుత్వ పథకాలు కూడా అందించాలంటే కూడా భయపడే పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఆ స్వేచ్ఛగా ఎటువంటి రిమోటెస్ట్ పార్ట్కైనా, సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, సో ఇంక ఎటువంటి ప్రాంతానికైనా కానీ స్వేచ్ఛగా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి వెళ్ళగలుగుతా ఉన్నారు. ప్రజలు కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా తిరగలుగుతా ఉన్నారు. సో అంటే మనం తెలంగాణ రాష్ట్రం నుండి చూసుకుంటే కూడా ఎక్కడ కూడా మనకి ఇటువంటి నక్సలిజం కానివ్వండి, మావోయిజం కానివ్వండి, ఎక్కడ కూడా లేకుండా ఉన్నది అనేసి అంటే మరి ఇంతకుముందు సో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన కృషిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందించగలుగుతా ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతలో మంది పోలీసు ఆ, పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది. మరి ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది పోలీసులని మరి వాళ్ళనందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక పద్నాలుగు మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి మరి ప్రభుత్వకి ఏవైతే ఆదేశాలు ఉంటాయో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే. మన రాష్ట్రమే కాకుండా సో మన భారతదేశం మొత్తంలో కూడా సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఈ రౌడీయిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఇంకా వేరే type of anti social elements అందరూ కూడా ఉంటారు. మరి వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంటే సాధ్యమవుతుంది. మరి అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ధైర్య సాహసాలతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరం కూడా నిర్భయంగా తిరగలుగుతా ఉన్నాం. మరి మొత్తం మన దేశ వ్యాప్తంగా కూడా ఎవరైతే పోలీసులు అమరులైనారో వాళ్ళందరినీ కూడా మనం ప్రతి ఇయర్ కూడా స్మరించుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాలను మరొకసారి మనం అందరం కూడా స్ఫూర్తి పొంది మరి వాళ్ళు చూపెట్టిన బాటలను మనం అందరం కూడా నడిచి ధైర్య సాహసాలతోనే సో ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ కూడా ప్రభుత్వ ప్రజలకు అందించే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా శాంతి భద్రతలు మొత్తం కూడా ఆ ఏ విధమైన విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా నిర్భయంగా తిరగడానికి ఆ పాటుపడుతున్న పోలీస్ వ్యక్తులకు అందరు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా మరి పేరు పేరున మనం అందరం కూడా సో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మన జిల్లా నుంచి అమరులైన ఆ పద్నాలుగు మంది వాళ్ళ వాళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరు కూడా భరోసానిస్తూ ప్రభుత్వం కానివ్వండి అందరూ కూడా వాళ్ళకి ఆ ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తూ మరి మన దేశవ్యాప్తంగా కూడా అమరులైన కుటుంబాలందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి ప్రతి జిల్లా యంత్రం కూడా వాళ్ళందరూ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా చెప్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
అస్సాం నుంచి professor sub inspector Archanadevi, lance Naik lance Naik Himanshu Sharma. Bihar రాష్ట్రం నుంచి ఎనిమిది మంది sub inspector Pritam Rajak, assistant sub inspector Rajiv Ranjan Mal, assistant sub inspector Jitender Kumar Singh, Havaldar Mithilesh Kumar, constable Shekhar Paswan, constable Ashok Kumar Bhagat, constable Ravikant Kumar, constable Komal Kumari. Chhattisgarh రాష్ట్రం నుంచి పదహారు మంది. Mercilessly fire and threw grenades at the police party of twenty police personnel. Ten of them died, seven were taken prisoners by the Chinese and the remaining managed to escape. The annual conference of Inspector General of Police States and Union Territories held in January nineteen sixty decided that twenty-first October will be observed as a commemoration day in all police lines throughout India to mark the memory of these gallant personnel. The Police Flag Day will be observed on twenty-first October twenty twenty-five. As part of this, there will be a commemorative events activities from twenty-first October twenty twenty-five to thirty-first October twenty twenty-five, the day on which national unity is observed, birthday of Sardar Vallabhbhai Patel. Medak district incident, నా batchmate John Wilson nineteen eighty nine first post only eighty నైన్లో చార్జ్ తీసుకున్నాడు. నైంటీ వన్లో మన హుస్నాబాద్ దగ్గర రామవరం రామవరం దగ్గర మందు పాత్రలో చనిపోయిండు. అలాగే మా బ్యాచ్మేట్స్ జాన్ విల్సన్, దుర్గారావు, కోటే నాయక్, శివప్రసాద్, అలాగే గతంలో పనిచేసిన పోలీసులు మన డిఐజీ కేఎస్ వ్యాస్, ఎస్పీలు పరదేశ్ నాయుడు, ఉమేష్ చంద్ర, ఇంకా చాలామంది హోంగార్డ్ ఆఫీసర్లు చనిపోయారు. ముఖ్యంగా ఒకప్పుడు మేము డిపార్ట్మెంట్లోకి రావాలంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్లు, తీవ్రవాదులు బాగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్యమం అంతా తగ్గింది. ఒకప్పుడు దేశంలో మూడు వందల నలభై జిల్లాలలో ఉన్న C P I Maoist, People's War, Naxalite ఇప్పుడు దాదాపు దేశంలో ఓన్లీ మూడు జిల్లాల్లో ఉన్నారు. Operation Kagar twenty twenty four స్థాపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందులో చాలామంది జనజీవనం కలుస్తుంది. ముఖ్యంగా గతంలో అంటే నైంటీస్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఉత్తర తెలంగాణలో కానీ ఈ తీవ్రవాద ప్రాబల్యం బాగుంది. అప్పుడు డ్యూటీలోకి రావడం చాలామంది వచ్చింది. అలాగే డ్యూటీకి రావాలంటే కూడా చాలామంది భయపడేవారు. అటువంటిది అప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్, అప్పుడున్న పోలీసులు వాళ్ళ జీవితాలు త్యాగ జీవితాలు త్యాగం చేసి మనకు ఇటువంటి స్వేచ్ఛగా నివసించగలిగే ఆదర్శం కల్పించడం, ముఖ్యంగా దేశంలో ప్రాణాలు అర్పించిన అన్ని అన్ని విభాగాలకు చెందిన ఆ పోలీస్ ఫోర్స్కు ఘన నివాళులు అర్పిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.